నెంబర్ వన్. ప్రేమ వలన స్త్రీకి సుదీర్ఘమైన దారి చూపుతుంది. ఆమె హృదయం శాంతి మరియు ధైర్యంతో నిండి ఉంటుంది. బుద్ధుడు ప్రేమను కేవలం ఒక భావంగా కాకుండా వ్యక్తిత్వాన్ని మారుస్తూ మానసిక శాంతిని తెచ్చేది అని భావించాడు. ఒక స్త్రీ నిజంగా ప్రేమలో ఉంటే ఆమెకి ఆ ప్రేమ తనకు ఆత్మశక్తిని, ధైర్యాన్ని, శాంతిని తెస్తుంది. ఈ ప్రేమ అనుభవం ఆమెకి ఓ మార్గదర్శకంగా ఉంటుంది. ఆమె జీవితాన్ని ప్రశాంతంగా చేస్తుంది. నెంబర్ రెండు. నిజమైన ప్రేమకు ఏ గమ్యం లేదు. అది మనసును, హృదయాన్ని స్వచ్ఛంగా చేస్తుంది. బుద్ధుడు ప్రేమను కేవలం ఎల్లప్పుడూ స్వచ్ఛమైనదిగా మరియు స్వార్థరహితంగా ఉంటుందని చెప్పాడు. ఒక స్త్రీ తన ప్రియుడి పట్ల నిజమైన ప్రేమను అనుభవిస్తే, ఆ ప్రేమ ఎలాంటి గమ్యం కోసం కాకుండా ఆమెకి అంతర్గత స్వేచ్ఛను, స్వచ్ఛతను ఇస్తుంది. నెంబర్ మూడు. స్త్రీ ప్రేమలో ఉంటే ఆమె తన జీవితాన్ని సత్యం మరియు ధర్మంతో నడిపిస్తుంది. బుద్ధుడు సత్యం మరియు ధర్మాన్ని జీవితంలో అత్యంత ప్రాధాన్యతగా చూడమన్నాడు. ఒక స్త్రీ తన మనసులో ప్రేమను నిలిపితే ఆ ప్రేమ ఆమెకు సత్యం, ధర్మం మరియు కరుణతో జీవించే. నెంబర్ నాలుగు. ప్రేమలో ఉన్న స్త్రీకి భయమే లేదు. ఆమె ధైర్యంగా ముందుకు సాగుతుంది. ప్రేమ నిబద్ధత, ధైర్యం మరియు ధైర్యంతో నిండి ఉంటుంది. ఒక స్త్రీ నిజంగా ప్రేమలో ఉంటే ఆ ప్రేమ ఆమెకి భయాన్ని దాటే ధైర్యాన్ని ఇస్తుంది. బుద్ధుడి దృష్టిలో ధైర్యం మానవుల్ని ముందుకు నడిపించే గొప్ప శక్తి.